హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖ వద్ద ఇప్పటికే 7,500 కోట్ల రూపాయలు అయితే ఉన్నాయి. అన్ని కూడా రైతుల అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయబోతున్నారట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. మాకు దీపావళి నుంచి అనేది ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు. ఇప్పుడు నవంబర్ అయితే వచ్చింది. నవంబర్ అనేది ఇంకొక మరో వారం గడిచిందంటే నవంబర్ కూడా కంప్లీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి దీనికి సంబంధించి రైతుల నుంచి, ప్రజల నుంచి ప్రభుత్వం పైన ఒత్తిడి ఉంది. అయితే ఈ తరుణంలోనే దీనికి సంబంధించి గతంలోనే రైతు బంధు డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ఎకరానికి 5,000 రూపాయలు, రెండు విడతల్లో ఏదైతే 10,000 రూపాయలు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఏం చేశారంటే ఎటువంటి సమయం లేకపోవడంతో రైతు బంధు అయితే వేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. 7,800 కోట్లు. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్డు చెప్పడం జరిగిందనమాట. మీ అందరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు సాగు చేస్తున్న వారందరికీ పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వం పెద్ద ఎత్తున కొత్త రూల్స్, కొత్త కొత్త అప్డేట్స్ అయితే తీసుకువస్తుందన్నమాట. వీళ్ళకి మాత్రమే డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మహిళా సంఘాలకు సంబంధించి ఏదైతే 1,00,000 కోట్లు వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాల ద్వారా, శ్రీనిధి సంఘాల ద్వారా ఇవ్వాలని ఈ సంవత్సరంలో 20,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు. 5 సంవత్సరాలు కలిపి 1,00,000 కోట్లు అంటే దీనివల్ల పారిశ్రామికవేత్తలకు ఎదగడానికి అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. ప్రధానంగా మరొకటి ఏంటంటే మహిళా సంఘాలకు సంబంధించి 2 లక్షల నుంచి 10 లక్షల వరకు ఏదైతే ఇన్సూరెన్స్ ఇస్తున్నారో దాంతోపాటు అనుకోని కారణాల వల్ల చనిపోతే లోన్ తీసుకొని ఒక లోన్ అయితే మాఫీ కూడా జరుగుతుందని చెప్పేసి గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఇందుకు సంబంధించి కసరత్తు అయితే స్టార్ట్ చేసిందనమాట. 3 విడతల్లోనే చాలా వరకు దాదాపు 70% మేరకు కంప్లీట్ చేశారు. ఇంకో 30% మేరకు పెండింగ్లు అయితే ఉన్నాయి. ఇందులో రైతు భరోసా యాప్ వ్యవసాయ అధికారులు అయితే తీసుకోవడం జరిగింది. కుటుంబ నిర్ధారణ, ఆధార్ కార్డు డీటెయిల్స్, దాంతోపాటు IFC code, పట్టా పాస్ పుస్తకం, ఇలాంటి సాంకేతిక ఇష్యూ వల్ల కొంతమంది కాలేదు, అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకున్నారట. ఈ లిస్ట్ ప్రకారం దాదాపు 5 లక్షలు, ఆ దాంతోపాటు 2 లక్షలు ఆ పైన వడ్డీ ప్రభుత్వానికి మీ లిస్ట్ రావాలంటే మీరు ఎక్కడైతే లోన్ తీసుకున్నారో ఆ బ్యాంకులకు సంబంధించి వడ్డీ కావచ్చు, అసలు కూడా చెల్లించినట్లయితే ప్రభుత్వం నుంచి ఆ లిస్టు అంటే గవర్నమెంట్కి వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ మనకు ఈ లిస్ట్ కూడా నాలుగో విడత అనేది దాదాపు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు. ఇందుకు సంబంధించి దాదాపు 7 నుంచి 8 వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందట. ప్రభుత్వం అనగా ఆగస్టు 15 లోపు మీ అందరి అకౌంట్లో కూడా జమ చేశాం. ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో ఏదైతే ముందే జరిపి మేము ఇచ్చామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు. కాబట్టి 18,000 కోట్లు ఇక ప్రభుత్వం నుంచి ఈ నెలలోనే వీళ్ళందరికీ దాదాపు డబ్బులు అయితే జమ అవుతాయి. ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అవుతుంది? రైతు భరోసా సంబంధించి తాజాగా కొత్త అప్డేట్స్ తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు, మాకు ఇంకా డబ్బులు అయితే పడలేదు కొంతమంది చెప్తున్నారు. ఇక ఈ నెల దాదాపు మొన్నటి నుంచే డబ్బులు పడుతున్నట్లు కూడా కొంతమంది మెసేజ్ అయితే చేస్తున్నారు. వాస్తవానికి అందరికీ వస్తుందా, ఎవరెవరికి వస్తుంది, మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, రైతు భరోసా రావాలంటే కండిషన్ ప్రకారం ఏమైనా డాక్యుమెంట్లు ఇవ్వాల్సి ఉంటుందా, సో ప్రభుత్వ మూవ్మెంట్ ఎలా ఉంది, ప్రభుత్వం సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేసే ఛాన్స్ ఉంది, ఈరోజు ఎంతమందికి పడుతుంది, ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలు అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట. ఊహించని శుభవార్త చెప్పడం జరిగింది. డేట్ సంబంధించి డిక్లరేషన్ ఈ తేదీ నుంచి అయితే జమ కాబోతుందట. మొత్తానికి తెలంగాణలో ప్రభుత్వం అయితే గతంలో 25,000 కోట్ల రూపాయలు ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఆ కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, పనికిరాని భూములు, పడాకు భూములు, నాన్ అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేశారు. కానీ ఈసారి అలా కాకుండా కంప్లీట్గా మొత్తం పూర్తిగా డిఫరెంట్గా మార్చి ఎలాంటి అవినీతికి తావు లేకుండా నిజమైన రైతులకు మాత్రమే డబ్బులు పడాలని ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈసారి అమౌంట్ కూడా పెరిగింది. ఎందుకంటే గతంలో 10,000 రూపాయలు ఎకరానికంటే ఈసారి 15,000, దాంతోపాటు రెండు కేటగిరీల వారు యాడ్ అవుతున్నారు. ఇందులో కౌలు రైతులు, దాంతోపాటు భూమి లేని కూలి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వమైన బడ్జెట్ అనేది భారీగా పెరిగింది. అయితే కోత విధించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఇటీవల కాలంలో ప్రజల నుంచి, అదేవిధంగా సబ్ కమిటీ నుంచి కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ నివేదిక కూడా కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. ఇటీవల కాలంలో రీసెంట్గా మనకు కామినేట్ భేటీలో కూడా చర్చించారు. కానీ ఆ వివరాలు అనేది బహిర్గతం చేయలేదు. ఇందులో ప్రధానంగా వారు చర్చించిన అంశాల్లో కీలకంగా రైతు భరోసా సంబంధించి లిమిటు, దాంతోపాటు ఎలా వేయాలి, ఎన్ని ఎకరాల వరకు వేస్తే బాగుంటుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తాం, మిగతా రైతులందరికీ ఇప్పటి వరకు మనం లేట్ కావడానికి కారణాలు ఏంది, ఇప్పుడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండనున్నాయి కాబట్టి అలా ప్రతిపక్షాలకు, రైతులకు, ప్రజలందరికీ ఎలాంటి ప్రశ్నలు ద్వారా వాళ్ళకు సమాధానాలు ఇవ్వాలని చెప్పేసి ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. వాళ్ళు తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి మొదటి ప్రియారిటీ ఇవ్వాలని ఇందులో ప్రధానంగా ఈ రోజు మనకు రేపు ఈ జిల్లాలకు సంబంధించి 33 జిల్లాల్లో 15 జిల్లాల్లో అకౌంట్లు అయితే డబ్బులు అయితే పడతాయని. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే శాటిలైట్ ద్వారా గుర్తిస్తున్నారు. బీసీ కులగణన అనేది స్టార్ట్ అయింది కదా. ఈ బీసీ కులగణన దాదాపు నవంబర్ 6 తారీఖు స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 80% మేరకు కంప్లీట్ అయినట్లు దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కూడా సంతృప్తి చెందారు. అంటే కొన్ని రకాల క్వశ్చన్లు కూడా అందులో అడుగుతున్నారు. రైతు భరోసా, రైతులకు సంబంధించి స్కీమ్స్ వస్తున్నాయా లేవా, సో ఇందుకు ఎన్ని ఎకరాల పొలం ఉంది ఎంత అనేది కూడా లిస్ట్ అయితే మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఈ వివరాల ప్రకారం మీరు ఎన్ని ఎకరాల వరకు ఈ లిస్టు, దాంతోపాటు సఫిషియెంట్ డాటాను తీసుకొని ఉన్నారు. శాటిలైట్ ద్వారా కూడా ఈ డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేశారనమాట. కొంతమంది ఆల్రెడీ వ్యవసాయాధికారులు నేరుగా పొలానికి వెళ్ళి ఆ సర్వే నెంబర్ అవన్నీ డీటెయిల్స్ అయితే ట్యాబ్లో అయితే ఎంటర్ చేస్తున్నారు. దాని ప్రకారం అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇవి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి పడుతున్నాయి. అది కూడా ఒక ఎకరాన్ని మొదలు పెట్టుకుంటే ఆ 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా విడతల వారిగా 15 ఎకరాల లోపు ఉన్న వారందరికీ పడుతున్నాయండి. ఒకసారి మీ ఫోన్లోకి మెసేజ్లు కూడా వస్తాయి, ఒకసారి చెక్ చేసుకోండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత పడిందని చెప్పేసి ఎకరానికి సంబంధించి అని సెక్షన్లో కామెంట్ చేయండి. మిత్రులకు కూడా ఉపయోగపడుతుంది అనమాట, వారు కూడా తెలుసుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో ఇక చాలా మంది రైతులు చెప్తున్నారు అండ్ మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తుందని అడుగుతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా ప్రభుత్వం అయితే ఈ దీంట్లో ప్రధానంగా నవంబర్ నెల చివరి వారం మొదలు పెట్టుకున్నట్లయితే దాదాపు 20 తారీఖున స్టార్టింగ్ డేట్ పెట్టుకొని నెక్స్ట్ మంత్ 20 స్టార్టింగ్, డిసెంబర్ 25 ఈ లోపు నెలలోపు అయినా కంప్లీట్ చేయాలని వితిన్ 45 రోజుల్లో 3 విడతల్లోనే. గతంలో ఏం చేశారంటే రైతు బంధు రావాలంటే 6 నెలలకు పంట 6 నెలలకు పంట కాబట్టి ఎలాంటి రూల్స్ లేవు, అందరికీ వేశారు. కానీ ఈసారి కొన్ని రూల్స్ అదేవిధంగా గైడ్లైన్స్ అనేది ఈ నెలలోనే రిలీజ్ చేయబోతున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అందరికీ అయితే డబ్బులు కూడా పడవని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇందులో ప్రధానంగా 15 రోజులకు 2000 కోట్లు, అలా వారానికి 2000 కోట్లు మొత్తం కలిపితే మనకు నవంబర్ నుంచి మొదలు పెట్టుకున్న డిసెంబర్ లోపే అకౌంట్లో డబ్బులు పడతాయని అప్డేట్ రావడం జరిగిందండి. మరొకటి ఏంటంటే మనకు డిసెంబర్ 7 తారీఖు నుంచే అకౌంట్లో అయితే డబ్బులు కూడా పడతాయని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ వచ్చింది.